ఏలూరులో చాతుర్మాస్యం జరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు స్థలం సరిపోక బయట పెట్టుకున్నారు అన్నదానం. మన ట్రస్టీస్ అందరూ కలిసి వచ్చారు. వచ్చి, స్వామిజీ వీళ్ళందరూ వస్తున్నారు కానీ బయట తినేసిపోతున్నారు, ఎవరు లోపలికి కూడా రావటం లేదు, కనీసం దత్తుడి దర్శనం కూడా చేయటం లేదు అని అంటే ఒకటే చెప్పాను, చూడండి మీరు అన్నదానం దగ్గర బోర్డు వేయాల, దత్తుడిని దర్శిస్తేనే అన్నం పెడతాము అని పెట్టారా? మీరు బోర్డు పెట్టారా? లేదు, పెట్టలేదు. అలా పెట్టకూడదు, అలా పెట్టకూడదు. నియమంతో అన్నదానం అనేది చేయకూడదు. ఎవరు వచ్చినా లోపలికి రాని రాకపోని ఆకలి అందరికీ ఒకటే, మీరు పెట్టండి, పెట్టి పంపించండి అందరికీ. సరే, ఇది ఒక 10 రోజులు అయింది. ఇట్లా 10 రోజులు జరిగింది. 10 రోజుల తర్వాత ఆ రోజు ఎందుకో తెలియదు, సామాన్యంగా 12:30 1 గంటకి వీళ్ళు మధ్యాహ్నం భోజనం పెడుతూ ఉండేవాళ్ళు. ఆ రోజు అలా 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 కార్యక్రమాలు, బహుశా తాతగారి ఆరాధన అని అనుకుంటా, అప్పుడు అది 2:30, ఆ రోజు 2, 2:30 అయిపోయింది మధ్యాహ్నం అందరూ భోజనానికి వెళ్ళేటప్పటికి. వాళ్ళు అక్కడ వచ్చి ఉన్నారు బయట, లోపల ఇంకా మొదలు పెట్టలేదు కదా అన్నదానం, ఎండ చాలా షామ్యాన వేశారు, అంతకన్నా లేదు. సరే ఇక్కడ దీంట్లో ఉండే బదులు లోపలికి వెళ్ళి కూర్చుందామని లోపలికి వచ్చారు వాళ్ళు. లోపలికి వచ్చారు, వచ్చి కూర్చున్నారు, అక్కడ చివరిలో కూర్చున్నారు. మరుసటి రోజు 12:30 1 గంటకే భోజనం పెట్టినా కూడా వాళ్ళు నేరుగా వెళ్లకుండా లోపలికి వచ్చి కూర్చుని వెళ్ళారు భోజనానికి. అది మరుసటి రోజు. ఇప్పుడు వాళ్ళకి చెప్పాను, చూసారా మార్పు మీరు గమనించారా? తరువాత కొంతమంది చాతుర్మాస్యం చివరికి వచ్చేసేటప్పటికి వాళ్ళు దత్తగుడికి కూడా వెళ్ళారు. ఏది తపస్సు చేసినా, ఏది దానం చేసినా, ఏది నువ్వు చేసినా కూడా తత్కురుష్వ మదర్పణం. అంతా చేసినప్పుడు వెంటనే మనస్సులో ఒక మాట అనుకోండి, కృష్ణార్పణమస్తు. మనస్సులో ఆ మాట అనుకోండి, బయటకు అనద్దు. ఏది చేసినా సరే అది పోయి మీరు ఆ మాట అంటే చాలు, అది పోయి ఆ కృష్ణ పరమాత్మకే చేరుతుంది, అందులో సందేహమే లేదు.